YSR Congress party అనేది ఏర్పడి నేటికి పదహైదు సంవత్సరాలు అవుతున్నది. రెండు వేల పదకొండు మార్చి పన్నెండవ తేదీన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రారంభించారు. సహజంగా దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వివిధ రాజకీయ పార్టీలు రకరకాల కారణాలతో ఏర్పడతాయి. కానీ వాటన్నింటికి భిన్నంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది కేవలం ఇచ్చిన మాట కోసం ఏర్పడినటువంటి ఒక పార్టీగా మనం చెప్పుకోవచ్చు. ఈ రాష్ట్రంలో రాజకీయాలను గమనించిన వాళ్ళందరికీ తెలుసు. రెండు వేల తొమ్మిది సెప్టెంబర్ రెండవ తేదీన అప్పటి వరకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ప్రజా నాయకుడు, మహానేత, ముప్పై సంవత్సరాల పాటు ఎదురు లేని నాయకుడు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి హఠాన్మరణంతో ఎంతోమంది అసూలు బాసడం జరిగింది. వాళ్ళందరికీ ధైర్యం చెప్పాలని, వాళ్ళందరినీ కలుసుకోవాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు నల్లకాలువ వద్ద ఒక మాట ఇవ్వడం జరిగింది. రాబోయే కాలంలో మీ అందరినీ కలుస్తాను, ప్రతి కుటుంబాన్ని ఓదార్స్తాను, మీరు నేను కలిసి నాన్నగారి ఆశయాలు సాధిద్దాం అనేటువంటి ఒక మాట ఇవ్వడం జరిగింది. ఆ మాటలో భాగంగా ఓదార్పు యాత్రను ఆయన ప్రారంభించడం జరిగింది. ఓదార్పు యాత్ర ప్రారంభించినప్పుడు జనాలు తండోపతండాలుగా ఒక జాతరలాగా, రాత్రి పగలు అనే తేడా లేకుండా ఒక జాతరలాగా జరిగింది. నాకు బాగా గుర్తుంది. దీనిపైన సిపిఎం సిపిఎంలో కూడా అభ్యంతరం చెప్పిండ్రు, రాత్రుల పూట ఏంది ఈ జాతర అని. అలాంటి ప్రజాభిమానంతో ముందుకు కొనసాగుతున్నటువంటి ఓదార్పు యాత్రను చూసిన తర్వాత రాజశేఖర రెడ్డి గారికి వ్యతిరేకంగా ఉన్నటువంటి ఒక ఒక వర్గం కాంగ్రెస్ అధిష్టానానికి ఫిర్యాదు చేయడం జరిగింది. మీరు చూస్తూ ఇలానే వదిలేస్తే జగన్మోహన్ రెడ్డి గారు గారు కూడా రాజశేఖర రెడ్డి లాగా గారు లాగానే ఒక ప్రత్యేకమైనటువంటి వర్గం ఏర్పరచుకొని ప్రజా నాయకుడిగా తిరుగులేనటువంటి విధంగా తయారవుతాడు, అది మన పార్టీకి ఇబ్బంది అని రకరకాల ఆరోపణలు, అసత్యాలు అధిష్టానానికి చెప్పడం జరిగింది. కేవలం ఇక్కడ కాంగ్రెస్ పార్టీ కాదు, సిద్ధాంతపరంగా ఎంతో తేడాలు వ్యత్యాసం ఉన్నటువంటి తెలుగుదేశం కూడా అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వంతో కలిసి జగన్మోహన్ రెడ్డి గారిని రాజకీయంగా ఆదిలోనే అణచివేయాలని రకరకాల ఆరోపణలు చేసి ఆయన యొక్క వ్యాపారాలను అడ్డు పెట్టుకొని రకరకాలుగా సంపాదించాడని వాటన్నింటినీ వాళ్ళ సంబంధించిన మీడియాలో రోజు ఒక ఎపిసోడ్ను రాపించి వాటి ఆధారంగా కేసులు ఏర్పాటు చేసి కాంగ్రెస్ సహకారంతో జగన్మోహన్ రెడ్డి గారిని జైలుకు పంపడం జరిగింది. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు పోక ముందు పార్టీ ప్రారంభించిన తర్వాత వచ్చినటువంటి మొదటి ఎన్నికల్లో అప్పుడు ఏదైతే కాంగ్రెస్లో తమ సభ్యత్వం ఉన్నదో ఎంపీగా, తమ తల్లిగారికి ఎమ్మెల్యేగా, మనం ఒక పార్టీలో ఉంటూ ఆ పార్టీకి వ్యతిరేకంగా నడుచుకోకూడదు అన్న ఉద్దేశంతో ఆ పార్టీకి రాజీనామా చేసి కడప ఎంపీగా పోటీ చేస్తే రాజశేఖర రెడ్డి గారు రుణం తీర్చుకునే విధంగా కడప ప్రజలు దాదాపు ఐదు లక్షల నలభై ఐదు వేల ఓట్ల మెజార్టీతో జాతీయ రికార్డులో జగన్మోహన్ రెడ్డిని పేరును వినిపించే విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. అక్కడ ప్రారంభమైనటువంటి ఈ ప్రస్థానం పదహైదు సంవత్సరాల పాటు కొనసాగింది. మనం చూసినాం, జగన్మోహన్ రెడ్డి గారు ఇలా ఓదార్పు చేసి విభేదించి సొంత పార్టీ పెట్టుకున్న తర్వాత తనను జైల్లో బంధించే పద్నాలుగు నెలలు దాదాపు జైల్లో ఉంటే బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ పార్టీని పునర్నిర్మాణం చేసుకొని ధైర్యం కోల్పోకుండా ఈ రాష్ట్రంలో అనేక మంది రాజశేఖర రెడ్డి గారి అభిమానులు, వైఎస్ఆర్ అభిమానులు జగన్మోహన్ రెడ్డి గారు ఏమంటే నడచడం జరిగింది. మొదటిగా వచ్చినటువంటి సాధారణ ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో అరవై ఏడు సీట్లతో తిరుగులేని ప్రతిపక్ష నాయకుడిగా ఏర్పడి తన తండ్రి గారి యొక్క బలాన్ని, తమ యొక్క బలాన్ని, తన యొక్క రాజకీయానికి ఒక వేదికగా ఎంత బలముందో నిరూపించుకోగలిగిండు. తర్వాత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యలో అప్పుడున్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి మీద అనేక పోరాటాలు చేసి వాళ్ళు ఇచ్చిన తప్పుడు హామీలను ప్రజలు ఎండగడుతూ తన పాదయాత్ర ద్వారా రెండు వేల పంతొమ్మిదిలో ఒంటరిగా నూట యాభై ఒక్క సీట్లతో తిరుగులేని నాయకునిగా రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఆ తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలిసినవే. ఆ ముఖ్యమంత్రిగా అయిన తర్వాత ఎన్నో విప్లవాత్మకమైనటువంటి పథకాలు, అంతకుముందు ఎప్పుడే కానీ తెలుగు రాష్ట్రాల్లో లేనటువంటి పథకాలు విద్యలో కానీ వైద్యంలో కానీ ప్రతి పథకంలో కూడా స్థానికంగా పరిపాలన కావాలనే ఉద్దేశంతో సచివాలయాల ఏర్పాట్లు కానీ ఇలా ప్రతి పనుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మార్కు స్పష్టంగా కనిపించింది. అయినప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో పదకొండు సీట్లకు మాత్రమే పరిమితం కావడం జరిగింది. అయినప్పటికీ భయపడకుండా పేద ప్రజల పక్షం నిలబడాలనే ఉద్దేశంతో ఈరోజు పార్టీ ఏర్పడిన సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు మార్చి పన్నెండవ తేదీన కూడా పార్టీ ఆవిర్భావ వేడుకలు ఒక పక్క జరుగుతుండగా ఇంకొక పక్క కూటమి ప్రభుత్వం ముఖ్యంగా యువతకు, విద్యార్థులకు ఇచ్చినటువంటి చాలా వాటిని వాటి విషయాలు పట్టించుకోలేదనే ఉద్దేశంతో పోరుబాట కింద విద్యార్థులకు సంబంధించిన వాటికి ఉద్యమం చేయడం జరిగింది. ఇలా సుదీర్ఘంగా పదహైదు సంవత్సరాల పాటు ఒక రాజకీయాల్లో ఒక నాయకుడు చూ ఏ నాయకుడు చూడనటువంటి కష్టాలు, నష్టాలు, ఎత్తు పల్లాలను బహుశా భారతదేశ రాజకీయ చరిత్రలో ఎవరు చూసి ఉండరు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారే చూసి ఉండరు. వాస్తవంగా రాజకీయాల్లో తమకు వ్యతిరేకంగా ఉన్న పార్టీలను ఎదుర్కోవడం పెద్ద కష్టంతో కూడుకున్న పని కాదు. ఎందుకంటే ప్రజలు ఒక పార్టీ ఒకరిని ఆదరిస్తారు, ఇంకో పార్టీ ఇంకో పార్టీని ఆదరిస్తారు. కానీ తెలుగు రాష్ట్రాల్లో ఒక విచిత్రమైన పరిస్థితి ఉంది. కేవలం రాజకీయ పార్టీలనే కాకుండా మీడియాను కూడా ఎదుర్కొని రాజకీయాలు చేయాల్సిన పరిస్థితులు వచ్చినాయి. మనం చూస్తున్నాం, తెలుగు రాష్ట్రాల్లో ఏబిఎన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, ఈటీవీ కానీ ఇలాంటి కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసం, తెలుగుదేశం యొక్క పురోభివృద్ధి కోసం ఏర్పాటైనటువంటి మీడియాగా మిగిలిపోయినాయి. అలాంటి మీడియాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న, అధికారంలో లేకపోయినా నిత్యం ఆయన మీద వ్యతిరేక వార్తలు రాస్తూ ప్రజలు చులకన చేయాలనే ఉద్దేశంతో ఎప్పటి నుంచో ఆయన రాజకీయాలకు రాకముందు నుంచే రాజకీయాలకు వస్తే ఏం జరిగిపోతున్న ఉద్దేశంతో వాళ్ళ యొక్క పోరాటం కొనసాగించడం జరిగింది. అయినా జగన్మోహన్ రెడ్డి గారు అటువైపు నలభై సంవత్సరాల అనుభవం కలిగి రాజకీయాల్లో చాణక్యుడు, కేంద్రంలో చక్రాలు తిప్పుతామన్నటువంటి వ్యక్తి ఒంటరిగా వచ్చినా ఏం చేయలేడనే ఉద్దేశంతో కూటమిగా వచ్చినా కూడా ఒక పారి సక్సెస్ అయినా ఒక పారి విఫలమైనప్పటికీ భయపడకుండా ధైర్యంగా రాజకీయంగా ముందుకు పోవడం జరిగింది. సాధారణంగా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఏమనేవాళ్ళు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేవాళ్ళు. కానీ ఈ రెండు వేల పద్నాలుగులో నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత అప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదో మధ్యలో కానీ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో కానీ ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వాలు ఏ ఒక్కరైనా మా తెలుగుదేశం ప్రభుత్వము, మా జనసేన ప్రభుత్వము, మా బీజేపీ ప్రభుత్వం అని చెప్పుకునే దుస్థితి ఉందే? చెప్పుకోలేరు. ఎందుకంటే ఒంటరిగా వాళ్ళకు విలువ లేదు. అయినప్పటికీ కూటమిగా వచ్చినా కూడా ఇన్ని మోసాలు చేసిన వాళ్ళకి భవిష్యత్తులో వాళ్ళకు రాజకీయంగా ఏం ఉండదు. సరే, అది కాలమే నిర్ణయిస్తుంది. సరే, మనం చెప్పే ఈ మాటలు కొందరు నచ్చకపోవచ్చు. మనమేదో జగన్మోహన్ రెడ్డి గారిని పొగిడినట్టు అలాంటి వాళ్ళ గురించి పరిగణలోకి తీసుకోవాల్సిన అవసరం లేదు. వాస్తవంగా చెప్పాలంటే అందరికీ తెలిసిందే, ఈ ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఉన్నటువంటి తెలుగు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు ముందుకు రావడం ఎంత కష్టంతో కూడుకున్న పని మనం చూసినాం. ఒక ఆయన ఉన్నాడు, సినిమా స్టార్ అని పదేళ్ల పాటు కూడా కనీసం ఎమ్మెల్యే కాలేకపోయిండు. సరే, ఇప్పుడు అయింది అనుకోండి, అది వేరే విషయం. అంటే ఇక్కడ ఏంటంటే కేవలం రాజకీయాలను రాజకీయాలను చేస్తేనే రాజకీయ నాయకులు ముందుకు పోయే అవకాశం లేదు. మీడియాతో పోరాడాలి, ఒక రకంగా చెప్పాలంటే కొన్ని సామాజిక వర్గాలతో పోరాడాలి, రాజకీయ శక్తులతో పోరాడాలి. ఇంత చాలా కష్టంతో కూడుకున్న పని ఆంధ్రప్రదేశ్లో రాజకీయాలు చేయడం అనేది. అయినప్పటికీ మొక్కవోని ధైర్యంతో ముందుకు పోవాలనే ఉద్దేశంతో తమ పార్టీని పటిష్టం చేసుకుంటూ ముందుకు పోతున్నాడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారు గారిని మనం ఒక యోధుడు అంటాం. సరే, కొందరు నచ్చకపోవచ్చు, ఆ నచ్చని వాళ్ళ గురించి మనకేం అవసరం లేదు. ఏదేమైనా జగన్మోహన్ రెడ్డి గారు పేదల కోసం తన చివరి వరకు ప్రయత్నాన్ని ప్రయత్నంగా కాకుండా సఫలమై ముందుకు పోవాలి. అలా పోయే విధంగా ఈ రాష్ట్ర ప్ర ప్రజలు, రాష్ట్ర పరిస్థితులు అనుకూలించాలన్నదే మన యొక్క ఉద్దేశం.